మరి గమ్మతున్నాయిగా. ఆగు, కడగాలద్దా? హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్, మీరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లనే మా ఆయన నా కోసం ఒక గిఫ్ట్ కొన్నాడు. ఇదేంటిదో నాకు కూడా తెలియదు, నిన్ననే తీసుకొచ్చింది. ఇది ఇప్పుడు ఓపెన్ చేస్తానా.
ఏమో నిమ్మకాయలా?
మరి గమ్మతున్నాయిగా. ఇంత కత్తెర వచ్చింది కదా, ఇంత పెద్ద చాకులు ఎందుకు ఆర్డర్ చేసినావు?
నీకే కూరగాయలు కోయడానికి కత్తెర అని.
ఇంత పెద్ద చాకులు ఏం చేస్తాం మనం? చింపానా మొత్తం? తల్లి బాగా పెద్దగా ఉన్నాయి
సో చూడండి అను.
చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్దగా ఉన్నదో. ఇది కూడా బాగా పెద్దగా ఉన్నది. ఇదైతే పని చేస్తుంది ఏమో, గిది కూడా పని చేస్తుంది. కానీ అయితే నా కోసం కొన్నాడు, ఎందుకంటే కొడలి అది ఖరాబ్ అయిందని ఒక వీడియోలో చెప్పింది కదా, సో దానికోసమని ఇవైతే నా కోసం ఆర్డర్ చేసిండు. కోయడానికి మంచిగా మంచిగా ఈజీగా ఉంటుందని, ఎక్కడైనా కోసుకోవచ్చు, నిలబడైనా కూర్చొనైనా.
సో ఏమేమి
ఇందులో ఏమేమి వచ్చినాయి అంటే, ఇదైతే బాగా పెద్దగా ఉన్నది, షార్ప్గా ఇది వచ్చింది పెద్ద కత్తి. ఇది కొంచెం నార్మల్ సైజులో ఉన్నది, ఇది ఒకటి వచ్చింది. ఇవైతే ఇక మనము ఇంటికాడ ఇంట్లో యూజ్ చేసుకునే నార్మల్ కత్తులు అన్నట్టు, రెండు కూడా చిన్నగానే ఉన్నాయి నార్మల్గా. ఇదైతే నేను కొత్తగా చూస్తాను, ఎప్పుడు చూడలేదు.
ఈ కత్తెరలాగా కనిపిస్తుంది కదా, ఓపెన్ చేయి.
కత్తెరలాగా కనిపిస్తుంది. దీంతో ఏమేమి వస్తాడు ఇక్కడ రాసి ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి ఏమేమి చేయొచ్చు దీంతో.
చేపలు ఉంటాయి చూడు, చూడండి ఇక్కడ చేపలది సైడ్కి ఉంటాయి కదా, అవి అయితే తీయడానికి అన్నట్టు ఇది చేపలు.
ఓహో, చేపల మధ్యలో పొట్టు side cut చేయడానికి
For cutting fish, for cutting bread, bread cut చేయడానికి, for cutting poultry and meat, chicken cut చేయడానికి కోడిని.
ఇదంతా పని చేస్తుందా?
బాటిల్ ఓపెనర్, బాటిల్ కూడా ఓపెన్ చేయొచ్చట దీంతో చూడండి. అలాగే
ఇక్కడ పెట్టేమో
ఇక్కడ నట్ క్రాకర్ అని వచ్చింది, అంటే ఏంటిదో నాకు కూడా అర్థం కాలే.
అంటే ఏంటిది, నట్టు లూజ్ చేయొచ్చు ఏమో.
For cutting poultry and meat, for cutting wire and other crafts project.
A ఆగవు,
వైర్లు కూడా కట్ చేసుకోవచ్చు మనం దీంతో. ఇక్కడ ఈ హోల్ ఉంది కదా, కరెంట్ వైర్లు అయితే కట్ చేసుకోవచ్చు.
దీంట్లో పెట్టా.
కరెంట్ వైర్లు తీయచ్చు అన్నట్టు, లోపల వైర్ బయటకు తీస్తాం కదా. For cutting vegetables, for cutting soft box and pouch.
ఇది కట్ చేయొచ్చా?
So ఈ కత్తెర అయితే మనకి ఇట్లా ఉపయోగపడుతుంది.
ఇందులో
అయ్యద్దు
ఇట్లా చేస్తారేమో.
ఏమో కదా అని. ఆగు నువ్వు, ఆగు. పిచ్చి, ఆగు.
ఆగు.
కోసుకునే మా ఇంత ఆగు. సో ఇదైతే కొన్నా ఈమె కోసం. బల్ల చూపెట్టు. బల్ల అయితే వెజిటేబుల్స్ కట్ చేయడానికి బాగా చిన్న సైజులో వచ్చింది కానీ
మంచిగానే ఉన్నది.
పర్లేదు.
వెజిటేబుల్స్ ఇంతకంటే గట్టి దాని మీద పోతావా?
వీటికి ఎంత అయింది మొత్తం?
ఇది మొత్తం 460 ఫ్లిప్కార్ట్లో కొన్నాడు.
సో ఫ్లిప్కార్ట్లో అయితే కొన్నాం. ఇది అయితే 460 రూపాయలు అయింది మొత్తం. సో ఇప్పుడైతే కొత్త కత్తితోటి మనం నిమ్మకాయలు కొయ్యబోతున్నాం. చూపించు నిమ్మకాయలు మన ఆడియన్స్కు.
కడగాలి.
అని అటుండు.
ఇవి 4 నిమ్మకాయలు
ఇవైతే 4 నిమ్మకాయలు షర్బత్ చేస్తున్నాం అన్నట్టు. బాగా ఎండ కొడుతుంది. మా ఇంటికి నిమ్మ చెట్టు ఉంది కదా, సో కొత్త కత్తితో అయితే చేద్దామని.
కడుగుతా.
అడుగుతావా?
ఆగు, కడగాల వద్దా? నేనైతే ఎప్పుడు వాడలేదంటే నా చెయ్యి మీద అయిందనుకో.
సో జాగ్రత్తగా యూస్ చేయి ఇంటికాడ, సరేనా?
అలవాటు అయ్యేదానికి అవుతుంది.
వెజిటేబుల్స్ కట్ చేసేటప్పుడు అది ఇది ఈ బల్లను మళ్ళీ డైలీ కడుక్కొని పెట్టేసాయి. ఇప్పుడైతే వెజిటేబుల్స్కి వస్తున్నాం.
వెజిటేబుల్స్ కాదు, నిమ్మకాయలు.
సారీ, నిమ్మకాయలకు వస్తున్నాం. నేను కూడా కన్ఫ్యూజ్ అయినా. మంచిగా వస్తుందా?
మస్తున్నది, మస్తున్నది కానీ చెయ్యి ఉదయాలి కానీ ఇక రానే రాదేళ్ళు అట్లా దిగుతుంది మరి, అట్లున్నది.
సో మీరు కూడా ఇట్లాంటి ఆర్డర్ చేయాలనుకుంటే ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసుకోండి. నిమ్మకాయలు అయితే కట్ చేసింది.
ఖరాబ్ చేసి అట్లా వేయక ఆగవు.
బాబు హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ అను. హాయ్ ఫ్రెండ్స్ అను.
ఈడ ఈ మనిషి ఈడ చేస్తాడు, మంచి మాటలు మాట్లాడాలంటే అట్లనే చేస్తాడు. జరుగు.
దాంతో పిండి ఒకసారి మరి కత్తెరతోటి.
ఏ అద్దు పప్ప, ఆయనతో విండ రాకుండా చెయ్యి పోతుంది నాకు. బాగానే నీళ్ళు వెళ్తాను. జరుగు. ఏ ఆగు,
ఆగురా,
నీళ్ళు పోస్తానా?
నీళ్ళు అని మనం పోయాకు.
ఎందుకు?
దేంట్లో కలుపుతావు మళ్ళా?
ఏమన్నా తీసుకొస్తా, అదే సరిపోతుందా?
వద్దు మరి.
అట్లా చేయకు, అట్లా చేయద్దు, అట్లా చేయకు.
షుగర్ పోయి, షుగర్ వేయాల్సిన, షుగర్ వేయలేగా.
అందరికి అవుతుంది అంటాను. వెయ్యలేదు,
కొంచెమే షుగర్.
సారీ, నేను ఇందులో ఏం లేదు, చెయ్య పెట్టాలి. ఇప్పుడైతే చక్కెర వేసుకుంటాను చూడండి.
చాలా ఇంకొంచెం వేయండి.
ఏమో నీకే తెలుసు. లేవు గ్లాస్లో.
ఇంకా నీళ్ళు పోయాలి.
మళ్ళీ చేద్దాం.
మళ్ళీ ఏం చేయాలి?
కుక్కడ కుక్కడ కూ. నాకు ఖుషి, నాకు పెద్దది.
ఆగో, స్పూన్తో అయితే జల్దీ వస్తాయి.
నేను చేయకాకు నానిగా.
పూన్ పూన్ పూనే.
తెత్తాగు.
కత్తి మస్తున్నది కదా నాని?
కోత్తది నీకు.
అదే కత్తులతో ఆడుకోకు.
ఇంత ఆడుకోలే డాడీ.
ఈ కత్తి అయితే కొంచెం వెరైటీగా వచ్చింది. ఒలువచ్చేమో దీంతో ఏమైనా చూడు కదా.
వచ్చు నాకు తెలుసు.
అయితే ఏదైనా తోలు తీసేదనుకుంటా, ఆలుగడ్డలు అంత ఇట్లా వచ్చింది మరి.
ఆలుగడ్డలు తీసిందా నాకు తెలుసు ఇప్పుడు. ఇదేమో.
నిమ్మకాయ రసం అయితే తయారైంది. పోస్తాను తాగడానికి. చాలా. ఇప్పుడు తాతకు, తాతకి పో.
ఇంకో తాతకి పట్టు.
తాతకి.
మా పట్టత్తది పో, ఇపో ఇపో ఇపోరా, తాడత్తదా?
అరే అట్లనే పట్టు.
అట్లనే పట్టు.
అట్లనే పట్టించినప్పుడు నీకు పోతా పో, ఇదే గ్లాసు పో. ఇక్కడనే ఇక్కడనే కదా పో. అరే, పో నడవవు. పడదు పో, ఏం కాదు.
పడని పో.
పడని ఏం కాదు.
కొంచెం పడితే అబ్బాయి మాట బుద్ధి అవుతుంది.
మొత్తం పడుతుంది.
పోనీ ఇట్లా నడువు, మెల్లగా నడు.
మొత్తం పడితే.
నీకు మామ.
జ్యూస్ అయితే రెడీ అయింది.
ఫ్రెండ్స్ అందరు చూడండి ఫ్రెండ్స్, అందరికైతే ఇచ్చిన, నేను కూడా తాగుతానా ఎట్లున్నదో. మస్తు పుల్లగా ఉంది.
ఎట్లున్నది?
మస్తు ఉన్నది.
కొంచెం లైట్గా పుల్ల పుల్లగా అయింది. సో జెన్యున్గా చెప్పాలంటే లైట్గా పుల్ల పుల్లగా ఉన్నది, ఎందుకంటే మనం జెన్యున్ చెప్పాలి ఏదన్నా కదా.
ఇట్లనే ఉంటుంది రియల్గా ఇంటికాడ చేసుకుంటే. అక్కడిది బాగా ఐస్ వేస్తారు, చక్కెర వేస్తారు, ఫుల్ వాటర్ పోస్తారు.
సో ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే.
సో వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.